తర్వాత ఇప్పుడు జగన్ మీరు చూడండి, ఒక క్రైస్తవ ఆనుముత్యంలో మనకు కనబడుతున్నాడు. ఎంత విడ్డూరమైన పదజాలం చెప్పినా అసెంబ్లీలో నిలబడి ఏమన్నాడు? నేను ప్రతిరోజు నా దేవుని దగ్గర కట్టుబడి ప్రార్థన చేసుకున్నాడు. ఈ పదం మనం వినాలంటే చెప్తున్నాను, నువ్వు నేను అసెంబ్లీకి వెళ్ళడం అంటే జరిగే పనా? రాష్ట్రానికి అధికారం ఉండడం అంటే జరిగే పనా? దేవుడు ఎవరిని ఎలా తాగుతాడో మనకి తెలీదు. పాదయాత్రలో నడుస్తూ నడుస్తూ వెళ్తే ఇంత క్రౌడ్ ఆయన వెంబడిస్తున్నప్పుడు ఒక బిడ్డని, పేద పేద కుటుంబం ఒక బిడ్డని తీసుకొచ్చి, అన్న ఇంకా మా పిల్లకి లేదా మా బాబుకి అక్షరాభ్యాసం చేయి, పలక మీద ఫస్ట్ టైం నీ చేతులతో పేరు రాయించాలనుకుంటున్నాం, రాయించమని అడిగితే పలక మీద ఏం పేరు రాయించాడు తెలుసా? జీసస్ అని రాయించాడు. ఇంత మీడియా చూస్తున్నప్పుడు, ఇంతమంది పబ్లిక్ చూస్తున్నప్పుడు క్రైస్తవ బిడ్డగా ఆయన ఇచ్చిన సాక్ష్యం అని చెప్పండి. క్రీస్తు నామాన్ని ఆ రోజు పబ్లిక్గా రాశాడు.
ఏంటి మీకు స్ట్రెస్ బస్టర్ ఏంటి? ఏ ఏ- ఏ రకంగా రిలీవ్ అవుతారు వర్క్ స్ట్రెస్ నుంచి?
స్ట్రెస్ అనేది పెద్ద తీసుకునే రకం కూడా కాదు రచన. దేవుని దయ వల్ల ఏదైనా కూడా ఇటుకు వస్తా, ప్రేయర్ బాగా చేస్తాను, దేవుని తెరిచి పెడతాను, తర్వాత జరిగేది జరుగుతుంది. నువ్వు నేను చేయగలిగింది ఒక స్థాయి దాకా చేయగలిగింది చేస్తావు, తర్వాత జరగాల్సింది జరుగుతుంది.
ఓకే.